ప్రియమైన వారలారా, ఈ రోజు మనం మత్తయి సువార్తలోని 8వ అధ్యాయం 5 నుండి 13 వచనాలలోని ఒక అద్భుతమైన సంఘటనను ధ్యానించుకుందాం. కపెర్నహూములో యేసుప్రభు సంచరిస్తున్న సమయంలో జరిగిన ఈ సంభాషణ విశ్వాసం యొక్క గొప్ప శక్తిని, వినయం యొక్క ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తుంది. ఒక రోమన్ శతాధిపతి యేసుప్రభు వద్దకు వస్తాడు. అతడు ఒక సైనికాధికారి, అధికారం కలిగినవాడు. అయితే తన దాసుడు పక్షవాతంతో బాధపడుతున్నాడని విని అతడు స్వయంగా యేసు వద్దకు వచ్చి వేడుకుంటున్నాడు. ఇక్కడ మనం అతని ప్రేమను, తన సేవకుని పట్ల అతనికున్న కనికరాన్ని చూడవచ్చు. అతడు ప్రభువుతో, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచూ ఇంటిలో పడియున్నాడు అని వినయంగా మొరపెట్టుకున్నాడు. యేసు వెంటనే స్పందిస్తూ, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పాడు. యేసు యొక్క దయ, తక్షణ సహాయం చేసే ఆయన సంసిద్ధత ఇక్కడ మనకు కనబడుతుంది. అయితే ఆ శతాధిపతి చెప్పిన మాటలు మనలను ఆశ్చర్యపరుస్తాయి. అతడు అంటున్నాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాటమాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఈ మాటలలో అతని గొప్ప విశ్వాసం దాగి ఉంది. అతడు తన అధికారాన్ని ఉదాహరణగా చూపిస్తూ, తాను ఒక మాట చెబితే తన క్రింది సైనికులు ఎలా వింటారో అలాగే యేసు ప్రభు ఒక మాట చెబితే చాలు, తన దాసుడు స్వస్థపడతాడని నమ్మాడు. యేసు యొక్క అధికారంపై, ఆయన వాక్కు యొక్క శక్తిపై అతనికి ఉన్న అచంచలమైన నమ్మకమిది. యేసు ఈ మాట విని ఆశ్చర్యపోయాడు. ఆయన తన వెంట వస్తున్న వారితో అన్నాడు, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఒక యూదేయుడు కాని వ్యక్తి యొక్క విశ్వాసాన్ని చూసి యేసు ఆశ్చర్యపోవడం గమనార్హం. ఆయన ఇంకా మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో విశ్వాసం కలిగిన అనేకమంది అన్యులు దేవుని రాజ్యంలోకి వస్తారని, అయితే విశ్వాసం లేని కొందరు మాత్రం వెలుపలి చీకటిలోనికి త్రోయబడతారని హెచ్చరించాడు. చివరిగా యేసు ఆ శతాధిపతితో అన్నాడు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకవునుగాక. మరియు ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందాడు. ఈ సంఘటన మనకు అనేక పాఠాలు నేర్పుతుంది. మొదటిది, విశ్వాసం యొక్క శక్తి. ఆ శతాధిపతికి యేసు యొక్క శక్తిపైయున్న దృఢమైన నమ్మకమే తన దాసునికి స్వస్థతను తెచ్చిపెట్టింది. మన జీవితాల్లో కూడా మనకున్న సమస్యలను ఎదుర్కోవడానికి విశ్వాసం ఒక బలమైన ఆయుధం. రెండవది, వినయం యొక్క ప్రాముఖ్యత. అధికారం కలిగినప్పటికీ ఆ శతాధిపతి యేసు ముందు వినయంగా నిలబడ్డాడు. మనము ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా దేవుని ముందు వినయంగా ఉండటం చాలా ముఖ్యం. మూడవది, దేవుని ప్రేమ మరియు ఆయన సహాయం చేసే సంసిద్ధత. యేసు వెంటనే ఆ శతాధిపతి యొక్క అభ్యర్థనకు స్పందించాడు. మనము ఆయనను పిలిచినప్పుడు ఆయన మనకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ